తాండూరు ప్రజల ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ నాపైన ఉన్నాయని, ఈ నియోజకవర్గ ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండే సేవ చేస్తానని మాజీ మంత్రి ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి అన్నారు. తాండూరు పట్టణంలో గురువారం ఆయన నివాసంలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. వికారాబాద్ జిల్లా తాండూరు ప్రజలు తనను పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి ప్రజలు ఆశీర్వదిస్తూనే ఉన్నారని అన్నారు. ఈ ప్రజల కోసం వారి మధ్యలో ఉండే సేవ చేస్తానని అన్నారు. ఇక్కడ ప్రజలు తనను నాలుగు సార్లు ఎమ్మెల్యేగా, రెండు సార్లు ఎమ్మెల్సీగా, మంత్రిగా తాండూరు ప్రజలు ఆశీర్వదించారని అన్నారు. తాను మంత్రిగా ఉన్న సమయంలోనూ ఆ తర్వాత కూడా తాండూరు నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి పనులు జరిగాయని గుర్తు చేశారు. అయితే మిగిలి ఉన్న పనులు కూడా త్వరగా పూర్తయ్యేలా ఎమ్మెల్సీగా తనపై బాధ్యత ఉందని అన్నారు. నియోజకవర్గం పార్టీ ఇన్ఛార్జ్ బాధ్యత కూడా నా పైన ఉందని అన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా టీఆర్ఎస్ బలోపేతం చేస్తామని అన్నారు. అదేవిధంగా వెనుకబడి ఉన్న ఈ ప్రాంతాన్ని ఇప్పుడున్న ప్రభుత్వంతో మరింత అభివృద్ధికి చేయడానికి కృషి చేస్తామని అన్నారు. ఈ నెల పదిహేడవ తేదీన శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప దేవాలయంలో మహాపడిపూజ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. భక్తులు, ప్రజలు అందరూ ఈ పూజా కార్యక్రమంలో హాజరు కావాలని కోరారు. ఈ సమావేశంలో municipal chairperson Swapna, councillor Ramakrishna, నాయకులు రవికుమార్, రోంపల్లి సంతోష్ కుమార్ తదితరులున్నారు.
తొంభై నాలుగు నుంచి నాలుగు సార్లు ఎమ్మెల్యే గెలిపించినారు, రెండు సార్లు ఎమ్మెల్సీ అయినాం, రెండు సార్లు మంత్రిగా అయినాము. తాండూరు ప్రజల ఆశీర్వాదంతో డెవలప్మెంట్ విషయంలో కూడా చాలా అభివృద్ధి కార్యక్రమాలు ఎమ్మెల్యేగా మంత్రిగా ఈ నియోజకవర్గానికి చాలా సేవలు చేసినాం. ఎమ్మెల్సీ ఇంకా నాలుగు సంవత్సరాలు ప్రతి గ్రామంలో ప్రతి మండలంలో కూడా మేము చేసినటువంటి కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఇంకా నేను మంత్రి ఉన్నాయి వచ్చినప్పుడు నడుస్తున్నాయి అన్నీ కూడా, అవి కూడా కంప్లీట్ చేసేంత వరకు కూడా ఇంకా ఎక్కువ టైం ఇచ్చి ప్రజల మధ్యలో ఉండి ప్రజలకు సేవ చేయడానికే తప్పకుండా ముందుంటారు. పార్టీ ఆదేశాల మేరకు కూడా పార్టీ కట్టుబడి ఉండి కూడా మరి మళ్ళీ ఎమ్మెల్సీ ఉండి టికెట్ కూడా ఆశించినాం, కానీ ఆదేశాల మేరకు మరి పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉండి మరి ముందు ముందు కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేసి తాండూరు ప్రజల మధ్యలో ఉండి ప్రజలకు సేవ చేయడానికి ముందుంటాం. అదేవిధంగా రేపు సెవెంటీన్త్ రోజు పూజ కార్యక్రమం కూడా పెట్టినాం. అందరూ మీ ప్రెస్ వాళ్ళతో పాటు అందరూ కూడా ఆ కార్యక్రమంలో రావాలి. ఇంకా కూడా ఎక్కువ టైం ఇచ్చి కూడా ప్రజల మధ్యలో ఉండి ఈ వెనుకబడిన ప్రాంతాన్ని అన్ని విధాలుగా కూడా ముందు తీసుకుపోనికే మేము ముందుంటాం. మా నాయకులందరూ కూడా ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉండి పనిచేస్తాం. మరి ఏదైతే ఇంకా మిగిలిపోయినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అవుతున్నాయో శాంక్షన్ అయినే ఉన్నాయి. ఇంకా ముందు ముందు వస్తే కూడా అందరికీ కూడా సహకరించి, అటు మా ప్రభుత్వం కూడా వచ్చింది కాబట్టి ప్రభుత్వం ద్వారా కూడా అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా దృష్టి తీసుకుపోయి తప్పకుండా ఈ నియోజకవర్గానికి ముందుటట్టు తప్పకుండా చూస్తా అని చెప్పి కూడా అందరు కూడా హామీస్తాం. ప్రతి గ్రామంలో కూడా ఏదైతే శాంక్షన్ ఇచ్చినటువన్నీ కూడా కొన్ని అయినాయి, ఇంకా కొన్ని కాలేదు. వాటిని కూడా ఎక్కువ మీ అందరూ కూడా తెలిసి బ్రిడ్జిలు కానీ, మరి ఏదైతే హాస్పిటల్స్ కానీ, మరి పెద్ద ఎత్తున మంత్రి ఉన్నప్పుడు వచ్చినటువంటి వేల కోట్లు ఆ కార్యక్రమాలే మొన్నటిదాకా జరిగినాయి. మళ్ళీ కూడా ఇంకా అపోజిషన్లో కూడా ప్రభుత్వం మీద కూడా పోరాటం చేసి తప్పకుండా ఈ నియోజకవర్గానికి న్యాయం చేస్తాం. సెవెంటీన్త్ రోజు మాత్రం అందరూ రావాలి. తమ్ముడు లేట్ వచ్చినాం జరా. సెవెంటీన్త్ కూడా పూజ కార్యక్రమంలో అందరూ కూడా దాంట్లో పాల్గొన్నారు.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.